హలో అండి, బాగున్నారా? పట్నం బంతి పువ్వులు విత్తనాలు, కనకాంబరం విత్తనాలు ఇక్కడ మాకు బండి మీద పెట్టి వర్షాకాలంలో అమ్ముతుంటే నేను తీసుకొచ్చి నారు పోసానండి. అన్నీ మొక్కలు బాగానే మొలిసాయి. ఇలా కనకాంబరం విత్తనాలు కూడా వచ్చాయండి. ఇప్పుడు 15 రూపీస్లోనే ఒక ప్యాకెట్ అమ్ముతున్నారండి. నేను బయట అయితే 30 రూపీస్ అమ్ముతున్నారు రాయల్ గార్డెన్లో. నేను తీసుకున్నాను కూడా అవి. ఇంకా ఎందుకండి రేటు డబల్ పెట్టడం, అసలు ఎక్కడైనా 30 రూపీస్ ఇలా చెప్తున్నారు. చాలానే వచ్చాయి విత్తనాలు కూడా మొలకెత్తాయి. మీకు కావాలంటే ఎప్పుడైనా చెప్పండి, లేని వాళ్ళకి ఇవి కూడా నేను పంపిస్తాను. ప్యాకెట్ తీసుకొని బయట మరీ పంపిస్తానండి. 15 రూపీస్కి ఒక ప్యాకెట్ అంట. నేను ఏమైనా విత్తనాలు, కూరగాయల విత్తనాలు కూడా అమ్ముతున్నారండి అక్కడ. నేను ఒకవేళ వీడియో చేస్తానండి అక్కడ బండి దగ్గరికి వెళ్ళి రేపు కానీ ఇంకెప్పుడైనా కుదిరితే చేస్తానండి. మా ఇంట్లో కొద్దిగా పిల్లలు వస్తారని ఇంకా మొక్కలన్నీ రీపాటింగ్ చేసేటివి అలాగే పెట్టానండి ఇంటి పనుల వల్ల. ఇవేమో శంకుపూల విత్తనాలు, అన్ని కలర్స్ అండి, రెడ్డు, ఎల్లో, ఇంకా వైటు, మల్టీ కలర్ అన్నీ అండి, పింక్, అన్ని కలర్స్. ఇలా నేనైతే నారు పోసుకున్నాను, ఇంకా రీపాటింగ్ చేయలేదండి. 1 మంత్ తర్వాత మీకు ఏ ఫ్లవర్స్ వస్తాయో అంత రిజల్ట్ చూపిస్తానండి మీకు. అలాగే ఒకసారి వీడియో ఇవన్నీ మొక్కలు అనేది చూపిద్దామని, ఒకవేళ ఏమైనా విత్తనాలు కావాలంటే కూడా నేను ప్యాకెట్స్ తీసుకొని కూడా పంపిస్తానండి మీకు. బయట నుంచి కూడా చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి, హోల్సేల్ రేట్కే ఇస్తున్నారు వాళ్ళు. అది మీకు చెప్తానండి ఏం విత్తనాలు ఉన్నాయైతే. ఇప్పుడైతే కనకాంబరం ఉన్న పట్నం బంతి ఉంటే తెచ్చుకున్నాను, బాగున్నాయండి. అంతే అండి, బాయ్ అండి, thank you అండి, thank you for watching.